ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మంచి ఆరోగ్యం కోసం, మంచి మనసు కోసం మనం జపించాల్సిన మంత్రాలు ఉన్నాయి. అది ముఖ్యంగా ఇప్పుడున్న రోజులను బట్టి చాలా చాలా అవసరం. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి సైన్స్ కానీ లేదంటే జ్యోతిష్కం కానీ ఏదైనా సరే ప్రజల మనసును శాంతపరచడానికి సహాయపడేటువంటిగా ఉన్నాయి. వైద్యం కోసం మీరు ఏ మంత్రాలు జపించాలో కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మంత్రాల వల్ల కొన్ని మార్పులు మనలో జరుగుతాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. కరోనా వైరస్ భయానికి పరిష్కారం కోసం ప్రపంచవ్యాప్తంగా వైద్య నిపుణులు తీవ్రంగా ప్రయత్నిస్తున్న సమయంలో ఈ ప్రమాదం త్వరలోనే ముగుస్తుందని మీరు ఆశించి ప్రార్థిస్తూ ఉంటారు. ఈ వ్యాధికి విరుగుడు లేదు. అందువల్ల గొలుసును కత్తిరించడానికి మరి కమ్యూనిటీ ట్రాన్స్మిషన్ నిరోధించడానికి ప్రజలు ఇంటి లోపల ఉండటం అత్యవసరంగా ఉంది. ఈ కోవిడ్-19 వైరస్తో పోరాడటానికి, వ్యాక్సిన్తో ముందుకు రావడానికి సైన్స్ చుట్టూ పనిచేస్తున్నప్పుడు అలాగే దైవిక జోస్యం కూడా మాత్రమే ప్రజల మనసును శాంతపరచడానికి సహాయపడుతుంది. అవసరమైన ఈ సమయంలో మీరు ఏ మంత్రాలను జపించడం వల్ల మరి మిమ్మల్ని మానసికంగా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. అవేంటో తెలుసుకుందాం. ముందుగా ప్రణవ mantram. ఓం మాత్రమే పదే పదే జపించడం వల్ల మీకు నమ్మశక్యం కాని వైద్య శక్తిని కలిగి ఉంది ఈ ప్రణవ mantram. మీరు ఒక డీప్గా శ్వాస తీసుకొని ఈ మంత్రాన్ని పఠించాలి. కొన్ని సెకండ్ల పాటు ఉచ్ఛ్వాస ఉంచి మీరు వాటిని పలికినప్పుడు ఊపిరి పీల్చుకోవాలి. కొన్ని సెకండ్ల తర్వాత నెమ్మదిగా నిశ్వాస చేయాలి. మీరు దీన్ని 108 సార్లు జపించడం వల్ల మీకు ఈ ప్రణవ mantram యొక్క మేలు కలుగుతుంది. ఇక ధన్వంతరి mantram. హిందూ మతంలో ధన్వంతరి భగవంతుడు ఆయుర్వేద దేవుడిగా నమ్ముతూ ఉంటారు. విశ్వ మహాసముద్రం సముద్ర మంథనం సమయంలో అతను సముద్ర మంథనం నుండి ఉద్భవించాడు. దేవతలు మరియు రాక్షసులు ఒకప్పుడు సముద్ర మంథనం నుండి అమృతాన్ని తీయడానికి ఒక యుద్ధంలో పాల్గొన్నారు. ముందు హాలాహలం వచ్చింది. తర్వాత ధన్వంతరి ఆవిర్భవించడం, ధన్వంతరితో పాటు అమృతం అనే కుండ కూడా కలిగి అతను బయటకు వస్తాడు. కాబట్టి ఈ ధన్వంతరి మంత్రాన్ని మనం పఠించడం వల్ల మనకు మేలు కలుగుతుంది. ఆ ధన్వంతరి mantram ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరి అమృత కలాశ హస్తయ సర్వమాయ వినాశనాయ అనే ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనకు మేలు కలుగుతుంది. ఇక మహామృత్యుంజయ mantram, అన్ని రకాల ప్రాణాలకు ముప్పు ఉన్నవారు శివుడికి అంకితం చేసిన మహామృత్యుంజయ mantram. ఈ మంత్రాన్ని జపించే వ్యక్తి అతను లేదా ఆమె శ్రేయస్సు కోసం అలాగే ఇతరుల కోసం ప్రార్థించాలి. ఈ మంత్రంతో సంబంధం ఉన్న ఒక పురాణం ప్రకారం శివుడు మార్కండేయ అనే భక్తుడిని మరణం నుండి రక్షించాడు. యమధర్మరాజు కనిపించినప్పుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకోవడంతో చిన్న పిల్లవాడు ఈ మంత్రాన్ని పఠించాడు. ఈ mantram ఎలా ఉంటుందంటే, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమివ బంధనన్ మృత్యోర్ముక్షయ మా మృతతం. పరీక్షా సమయాన్ని అధిగమించడానికి ఆత్మవిశ్వాసం మాత్రమే మనకు సహాయపడుతుంది. విశ్వాసం ఆశకు జన్మనిస్తుంది. మరి ఆశ ఒకరికి ఆశాజనకంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ 3 మంత్రాలు, ముఖ్యంగా ఓం mantram అంటే దీనినే ప్రణవ mantram అంటారు, అలాగే ధన్వంతరి mantram, తర్వాత మహామృత్యుంజయ mantram. ఈ 3 మంత్రాలను జపించడం వల్ల మనకు మేలు జరుగుతుందని, అందులోకి ఈ సమయంలో చాలా ముఖ్యమైనదిగా ప్రజలు భావించాలి. కాబట్టి ఈ 3 మంత్రాలను తప్పకుండా మీకు, ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే ఇది ఇంటర్నెట్లో ఈ 3 మంత్రాలు తప్పకుండా మీకు దొరుకుతాయి. ఒకసారి ప్రయత్నించండి, ప్రయత్నించి ఈ మంత్రాలను చదవండి, మీకు మేలు కలుగుతుందని మీరు కూడా నమ్ముకుంటూ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.